Kumbha Rashi వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఈ స్త్రీ వల్ల మీకు కోట్లు వచ్చి పడతాయి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ జీవితంలో ప్రవేశించబోతుంది, అలానే కాకుండా మీకు ఎలా ఉండబోతుంది, మూడు రోజులు కూడా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా Kumbha Rashi గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అండి. వీళ్ళు ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలుగుంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుకనండి ధైర్యము, తెలివి అన్నీ కూడా వీళ్ళల్లో ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఒక వ్యక్తిని చూస్తే చెప్పాలంటే నిజానికి ఆ వ్యక్తి వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారనే అంచనా వేసుకునే అంత టాలెంట్ అనేది ఈ Kumbha Rashi లో ఉంటుంది. Kumbha Rashi వారు ఏంటంటే కనుక నిజాయితీకి, న్యాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. అంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి అని కోరుకునే రకం. అంతేకాని నేనే బ్రతకాలి, నేనే బాగుపడాలి అనుకునే రకం అయితే కాదనమాట. కొంతమంది ఏంటంటే కనుక Kumbha Rashi ని అవసరం కోసం ఉపయోగించుకుంటారు, అవసరం కోసం వాడుకుంటారు, ఆ తర్వాత వీరిని దూరం పెడతారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా వచ్చి వీరికి హెల్ప్ చేయరు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా అండి ఆదుకోరు. వీళ్ళు బాధపడుతుంటే చూసి నవ్వేవాళ్ళు వీళ్ళ చుట్టూదా ఉండేవాళ్లే అని చెప్పొచ్చు. Kumbha Rashi వారిని ఏంటంటే కనుక ఎదగకుండా చేసేవాళ్ళు కూడా వీళ్ళ చుట్టూదానే ఉన్నారనమాట. అసలు ఎవరు ఏం చేయబోతున్నారు, ఏ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలానే కాకుండా Kumbha Rashi వారండి నిజానికి చెప్పాలంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలుగుంటారండి. స్వార్థం లేని వ్యక్తులు అని చెప్పొచ్చు. Kumbha Rashi వారికి తెలివి, ధైర్యం, అలానే తెలివితేటలు, ధైర్యం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కూడా అండి భయపడకుండా ధైర్యంగా మాట్లాడతారండి. ఏది చేసినా కానీ ఏంటంటే వీరు తెలివితో ఆలోచించి చేస్తారనమాట. మంచి జరిగినా మన మంచికే, చెడు జరిగినా మన మంచికే అన్నట్టుగా చేస్తారు. అంతేకాని మంచిగా చేసినా ఏంటంటే చెడు జరిగితే బాధపడిపోవటం, మంచి జరిగితే సంతోషించటం కాదు. ఏది జరిగినా నా మంచికి అన్నట్టుగా ఏంటంటే ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ తులారాశి వారికి నిజానికి చెప్పాలంటే ఈ యొక్క మూడు రోజుల్లో కూడా అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అండి మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదండి. మీరు పడుతున్న కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఏ ఇబ్బంది కనిపించటం లేదనమాట. మీకేంటంటే చెప్పాలంటే నక్కతోక తొక్కినట్టే అండి. దైవానుగ్రహం విపరీతంగా కలగబోతుందండి. మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలియదు, కానీ ఈ మూడు రోజుల్లో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అంటే హ్యాపీ అంటే కనుక అంత ఊహించుకోకండి. మీరు ఉన్న దాంట్లో ఏంటంటే కనుక హ్యాపీగా ఉండబోతున్నారు. సమయానికి ఏంటంటే కనుక నిద్రించటం అన్నీ కూడా సమయానికి ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి అనమాట. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా అనుకోరనమాట, అసలు నేనైనా ఇది అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఆశ్చర్యపోతారని కూడా చెప్పొచ్చు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక చెప్పాలంటే కష్టాలన్నీ కూడా పోతాయి, అప్పులు తీర్చుకోగలుగుతారు, ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మిమ్మల్ని కించపరిచి మాటలు అన్నారో అలాంటి వాళ్ళే ఏంటంటే కనుక ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. తప్పైంది నన్ను క్షమించు అని చేతులు జోడించబోతున్నారండి. అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక జన్మలో క్షమించకండి. అలాంటి వాళ్ళ వల్ల ఎప్పుడు మీకు చెడే జరుగుతుంది. కాబట్టి వారిని దూరం పెడితేనే మంచిదనమాట. ఆ తర్వాత Kumbha Rashi వారండి, ఎవరిని కూడా ఏంటంటే అధికంగా నమ్మకండి. నమ్మిన వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు నష్టమే జరుగుతుంది, ఎప్పుడు కష్టమే వస్తుంది. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, కానీ అధికంగా నమ్మి ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోకండి. హెల్ప్ కూడా చెయ్యండి, ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంత చెయ్యండి, కానీ మరీ ఏంటంటే కనుక అధికించి హెల్ప్ను మాత్రం చెయ్యకండి. అధికంగా హెల్ప్ చేసి ఆ తర్వాత నష్టపోయి బాధపడే కన్నా ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. మీరేంటంటే కనుక చెడు జరిగినా నా వాళ్లే, మంచి జరిగినా నా వాళ్లే, పోనీలే నా వాళ్లే కదా నన్ను మోసం చేశారని అందరినీ దగ్గరికి తీసుకుంటారండి. ఈ మంచితనమే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు వీళ్ళని కష్టాల బారిన పడేస్తుందన్నమాట. ఈ మంచితనమే వీళ్లకు ఇబ్బందులను తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. మరీ ఏంటంటే కనుక ఇప్పుడు ఉండే సమాజంలో మరి మీ మంచితనం అంత పనికి రాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే Kumbha Rashi లో కొంతమంది అంటే చెడు వాళ్ళు కూడా ఉన్నారండి, అంటే కనుక కొంతమంది ఉన్నారండి, కొంతమంది ఏంటంటే కనుక చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పొచ్చు. ఇక Kumbha Rashi వారి కనుక మనం గమనించుకున్నట్టయితే Kumbha Rashi వారికండి ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావటం, వివాహం కోసం ప్రయత్నించే వారికి వివాహాలు జరగటం, అలానే కాకుండా మంచి మంచి శుభకార్యాలలో పాల్గొనటం. ఇది పవిత్రమైన మాసం కాబట్టి ఇంకా మీకు ఈ శివానుగ్రహం కలగటం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, సకల శుభాలు చేకూరటం, ధనపరంగా ఉండే సమస్యలు తొలగిపోవటం, ఆర్థికంగా బాగా కలిసి రావటం, మీ ఇంట్లో కూడా ఏంటంటే సంపదలు పెరగటం, ఇంటి పరంగా ఉండే దరిద్రం అంతా కూడా పోవటం, ఇల్లు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోవటం, మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది కలగటం, వృత్తి వ్యాపారం అలానే కాకుండా ఏంటంటే గనక మీకంతా కూడా బాగా కలిసి రావటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక జరగబోతుందన్నమాట. అసలు నా జీవితమేనా ఇలా మారింది అన్నట్టుగా ఏంటంటే కనుక ఒక ఊహలో పడిపోతారండి. ఒక ఊహలో పడిపోయి ఏంటంటే కనుక డైలమాలో ఉండిపోతారంటారు కదా, అలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఏంటంటే కనుక మీరు అనుకోనివే జరుగుతాయి, కానీ అనుకున్నది ఒక్కటి కూడా జరగదండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక అలానే ఏంటంటే మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాల్లో ప్రయాణించే అవకాశం ఉంటుంది. మీరు ఏది చేసినా ఏంటంటే కనుక మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుందండి. ఏది పట్టినా అది మీకు బంగారం లాగానే ఏంటంటే కనుక అవుతుందని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. జీవితంలో కష్టాలు నష్టాలు ఉన్నాయి కదా, వాటి నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మీ లైఫ్ కొత్తగా ఉండబోతుందండి. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారనమాట. పని చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకోవటం, బాసు నుంచి కూడా మీరు మంచి ప్రశంసలు అందుకోవటం, పనిచేసే దగ్గర సహాయ సహకారాలు తీసుకుని పనులు కంప్లీట్ చేయటం, పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేసుకోవటం, జీతాలు పెరగటం, బోనస్లు రావటం, ఇదంతా కూడా ఏంటంటే ఒక వింతలాగా జరిగిపోతుందని చెప్పొచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం రావటం, ఉద్యోగంలో ఏంటంటే కనుక ప్రమోషన్స్ రావటం, బదిలీలు అవ్వటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అందరికి ఇలాగే ఉంటుంది, అందరికి ఇలాగే జరుగుతుందని మనం చెప్పట్లేదు. కొద్దిపాటి మందికి అయితే కొన్ని కష్టాలు ఉన్నాయండి, చిన్న చిన్నవి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే లాస్ట్లో ఒక పరిహారం చెప్పుకుందాం, అది తప్పక చేయండి, మంచి చేకూరుతుంది. ఇక అలానే కాకుండా మీ జీవితంలోకి ఏంటంటే కనుక చెప్పాలంటే మీ యొక్క జీవితాన్ని అంటే మీ మంచితనాన్ని మెచ్చి మీరుండే విధానం పద్ధతిని నచ్చి లక్ష్మీదేవి మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుందన్నమాట. ఆ తల్లి ఎప్పుడైతే మీ జీవితంలో అడుగు పెడుతుందో అప్పటి నుంచి మీ లైఫ్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అలానే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇంకా రేపటి నుంచి మనకు కార్తీక మాసం కూడా ప్రారంభం అవుతుంది కాబట్టి వీలుంటే అండి పని చేసేటప్పుడు, ముఖ్యంగా ఏదైనా మంచి పనిని ప్రారంభించేటప్పుడు, పనులు చేసేటప్పుడు పదే పదే ఈ పని ఆగిపోతుంది, ఈ పని వల్ల మాకు నష్టం చేకూరుతుంది, ఈ పని వల్ల లాభాలు రావట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు పనిని మొదలు పెట్టేటప్పుడు ఓం నమః శివాయ అనుకుంటూ మీ మనసులోనే, బయటికి కాదు మీ మనసులోనే అనుకుంటూ పనిని ప్రారంభించండి. ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. ఆ పని వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పని వల్ల లాభాలు కూడా చేకూరుతాయి అన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీ జీవితంలో ఏంటంటే కనుక ఎప్పుడు చూడని అద్భుతాలు చూస్తారు. ఆ పరమశివుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ జీవితాన్ని మారుస్తాడండి. శివుడు పిలిస్తే పలికే దేవుడు అనమాట. మనం ఓం నమః శివాయ అంటే చాలండి. మనం ఎన్ని పూజలు చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనుకుంటే చాలు. ఎక్కడున్నా సరే ఏంటంటే కనుక నా భక్తుడు ఆపదలో ఉన్నాడని వెంటనే ఆదుకుంటాడని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా పనిని ప్రారంభించేటప్పుడు శివనామాన్ని స్మరించుకుంటూ పనిని స్టార్ట్ చేస్తే మీకంతా కూడా మంచి చేకూరుతుందండి. ఇక అలానే వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ గమనించుకున్నట్టయితే మీకైతే అద్భుతంగా ఉండబోతుందండి. ప్రతిదీ కూడా జరగబోతుంది. కొంత కొంత ఏంటంటే కనుక ఇబ్బందులు ఉన్నాయన్నమాట. నవ్వి అంటే నమ్మిన వ్యక్తుల వల్ల మీకు కొంచెం నష్టం జరుగుతుంది. అడిగిన వారికల్లా కూడా డబ్బు ఇవ్వకండి, దానివల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. ఏంటంటే సమయానికి ఆ డబ్బు చేతికందదు, ఇది తీసుకున్న వారు ఎగ్గొడతారండి, డబ్బు ఇవ్వరండి. ఇలా చాలాసార్లు కూడా మీకు జరిగింది, ఇప్పుడు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అధికంగా ఎవరిని నమ్మకండి. ఎంత ప్రాణ స్నేహితుడైనా సరే ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి, కానీ అధికంగా నమ్మి బాధల్ని మాత్రం తెచ్చుకోకండి. ఇక ఆ తర్వాత ప్రయాణాలు కూడా పడతాయండి, దూర ప్రయాణాలు పడతాయండి. ఆ ప్రయాణాలలో మంచి విజయాలు సాధిస్తారు. ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. ప్రయాణాల వల్ల కొంతమందికి ఉద్యోగం లభిస్తుంది, లైఫ్ అనేది సెట్ అవుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అలానే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవు. అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోయి చక్కగా అన్యోన్యంగా కలిసి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. పిల్లల్ని చూసి ఏంటంటే కనుక ప్రౌడ్గా ఫీల్ అవుతారండి. వాళ్ళు ఉండే విధానం, పద్ధతి ఇదంతా కూడా బాగుంటుంది. పిల్లలు చదువులో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యలో బాగా రాణించటం అనేది జరుగుతుంది. పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. విద్యార్థులకు అనుకూలతగా ఉండబోతుందన్నమాట. అలానే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు వివాహం కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలుగుతుంది. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక మీ జీవితంలో హ్యాపీనెస్ అనేది ఉంటుంది, సాడ్నెస్ అనేది తగ్గిపోతుంది, బాధల నుంచి బయటపడతారు, అప్పుల సమస్యలు కష్టాలు పోతాయి, విపరీతంగా రాజయోగం పడుతుంది, ఎప్పుడూ లేనంత సంపద మీరు చూడగలుగుతున్నారు. అలానే కాకుండా సంపద అంటే కనుక కోట్లేం రావండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండటం, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండటం, ఉన్న దాంట్లో ఏంటంటే కనుక సర్దుకుపోయే గుణం ఈ Kumbha Rashi దండి. ఈ రోజు ఉందని మురిసిపోరు, లేదని బాధపడిపోరండి. ఎప్పుడు ఒకే మాదిరిగా ఉంటారనమాట. ఎంత ఎదిగినా కానీ ఒదిగుండాలంటారు కదా ఈ Kumbha Rashi వారండి. నిజానికి చెప్పాలంటే వీళ్ళ పని ఏదో వీళ్ళు చేసుకుంటారండి. నలుగురితో పోల్చుకోవటం కానీ, నలుగురితో ఏంటంటే కనుక ఎక్కువగా వాళ్లతో కాంపిటీషన్ పెట్టుకోవటం కానీ ఇలాంటివి చెయ్యరు. నా బ్రతుకు నేను బ్రతుకుతున్నా, నాకు చేతనైంది నేను చేసుకుంటున్నా అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట ఈ Kumbha Rashi వారు. Kumbha Rashi వారు నిజానికి చెప్పాలంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. కుళ్ళు ఇలా ఏంటంటే కనుక కుతంత్రాలు జరపటం, ఒకరి మీద ఏడవటం ఇలాంటివి వీళ్ళు చెయ్యరు, అసలు చెయ్యనే చెయ్యరనమాట అండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ Kumbha Rashi వారు. ఎవరైనా బాధల్లో ఉంటే నా వ్యక్తి బాధపడుతున్నారని హెల్ప్ చేస్తాడండి. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆ వ్యక్తికి ఏంటంటే కనుక కష్టాలు తీరుస్తాడండి. అలాంటి గుణాన్ని వీళ్ళు ఏంటంటే కనుక కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ Kumbha Rashi వారికి చెప్పాలంటే మీరు కార్తీక మాసం కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే కనుక చక్కగా స్నాన కార్యక్రమాలు చేయటం, పరమశివుణ్ణి పూజించటం, ఆ పరమశివుణ్ణి దర్శించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండండి. అలాగే ముఖ్యంగా ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే కాకుండా శివాలయానికి ఎక్కువగా వెళుతూ ఉండండి. ఎందుకంటే కనుక శివుడు ముక్కోటి దేవతలది ఏంటంటే కనుక శివాలయంలో సంచరిస్తూ ఉంటాడని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి శివాలయానికి ఎక్కువగా వెళుతూ ఉండండి. శివాలయంలో ఏంటంటే కనుక ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండండి. అలానే శివాలయంలో ఏంటంటే కనుకనండి ముఖ్యంగా పరమశివుడి యొక్క వాహనం నంది కదండి. కాబట్టి మీ కోరికలు ఏవైనా తీరకపోతే నంది చెవులో కోరిక చెప్పుకోండి, ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక పరమశివుడిని అంటే ఈ విధంగా మీరు పూజించటం వల్ల, అభిషేకం చేసుకోవటం వల్ల పరమశివుడికి ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాలతో కానీ, పాలతో కానీ, పంచామృతాలతో కానీ ఇలా ఏంటంటే కనుక అభిషేకం చేయడం వల్ల పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నూట ఒక్క బిల్వ పత్రాలను శివుడికి సమర్పిస్తే శివయ్య అనుగ్రహం కలిగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇలా మీరేంటంటే చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇంట్లో ఉదయం సాయంత్రం కుదిరితే దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మీరండి మీ కష్టాలు పూర్తిగా తొలగిపోయి మీకు మంచి ఫలితాలు రావాలంటే మనం ఈ పరిహారం చేసుకోవాలండి. ఒక రెండు రూపాయల బిల్లును తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే ఈ రెండు రూపాయల బిల్ల మీరు మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. అలా పడుకున్న తర్వాత మీ కష్టం బాధ ఏదైతే ఉంటుందో అదంతా కూడా చెప్పుకోండి. రూపాయి బిల్ల కావచ్చు, రెండు రూపాయల బిల్ల కావచ్చు, ఏంటంటే కనుక ఎక్కువగా అండి నెగిటివిటీని తీసేసుకుంటుంది అనమాట. మనం చెప్పే సంకల్పం అంతా కూడా అది గమన అంటే గ్రహించుకుంటుంది. అలానే రెండు రూపాయల బిల్లని మనం చేతిలో పట్టుకుని ఎప్పుడైనా సరేనండి మన బాధ గురించి చెప్పుకుంటే అది మన బాధ తీసేసుకుంటుంది. అలా తీసుకున్న ఈ రెండు రూపాయల బిల్లని మన దగ్గర పెట్టి మనం పడుకొని తెల్లారిన తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే భిక్షను తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే కనుక ఈ రెండు రూపాయల బిల్లని ఇచ్చేయండి. ఇంకా మీ కష్టం కావచ్చు, మీ బాధ కావచ్చు, మీరు ఏదైనా సరే భరించలేక బాధపడుతున్నారు, సమస్యలు వస్తున్నాయనుకోండి, వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం అయితే చేసుకోండి. అలానే మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చేలాగా ఇంకా చేసుకోండి. చిన్న చిన్న దాన ధర్మాలు చేయొచ్చండి. చిన్న చిన్నవంటే కనుక మనం ఎంత దానం చేస్తామో ధర్మం చేస్తామో అంతకంత రెండింతలు మనకు ఏంటంటే కనుక లభిస్తుందన్నమాట, భగవంతుడిస్తాడు. కాబట్టి మీరు అంటే దానం చేసే గుణం ఎక్కువగానే ఉంటుంది, జాలి గుణం ఉంటుంది, ప్రతిదీ కూడా ఏంటంటే కనుకనండి మంచి గుణాలు ఉన్నాయని చెప్పొచ్చు Kumbha Rashi లో. Kumbha Rashi వారు ఏంటంటే కనుక ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం కాదండి. ఎదగని వాళ్ళు ఎదగాలి, మనం కూడా ఎదగాలి అనుకునే తత్వం అనమాట. Kumbha Rashi వారికి అయితే మూడు రోజుల్లో బాగుంటుందండి, బాగా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది, కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా ఆ తర్వాత ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక పి అనే లెటర్ వ్యక్తితో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే కనుక నమ్మించి మోసం చేస్తారు. నమ్మించి మోసం చేయటమే కాదండి, పని ఇప్పిస్తామని ఇప్పి అంటే ఇప్పియకపోవటం. అలానే వచ్చేసి ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ వ్యక్తులు మాతో అంటే సహాయ సహకారాలు తీసుకున్న తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీతో ఏంటంటే పనున్నంతసేపు యూజ్ చేసుకొని మిమ్మల్ని పక్కన పెట్టడం, మిమ్మల్ని ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా ఒక చెప్పాలంటే కనుక మిమ్మల్ని మీతో అన్ని అవసరాలు తీర్చుకొని మిమ్మల్ని తన్నటం ఇలాంటివి చేస్తారండి. అందుకే ఈ పి అనే వ్యక్తి ఎవరైనా కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని ఏంటంటే కనుక దూరం పెట్టండి. వీరిని ఎంత దూరం పెడితే మీకు అంత మంచి జరుగుతుంది, అంత మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అలానే ఏంటంటే కనుక ఈ వ్యక్తిని మీరు ఎక్కువగా పట్టించుకోకపోవటమే మంచిదనమాట. ఒకవేళ మా భార్యనే ఉందంటే కనుక మన భార్య అలా చెయ్యదు, కాకపోతే మన చుట్టూదా ఉండేవారు చెల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన స్నేహితులు, వాళ్ళని మాత్రం అసలు నమ్మకండి. వీళ్ళ వల్ల మీకు కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యక్తిని మీ లైఫ్లో నుంచి కొంచెం పక్కన పెట్టండి. వీరికి ప్రిపేర్ ప్రిపరెన్స్ ఇవ్వకండి. ఈ వ్యక్తిని ఎక్కువగా పట్టించుకోకపోవటమే మంచిది. మీ జీవితం అద్భుతంగా మారి మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట.